ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు 9వ తేదీ ఎంతో శక్తివంతమైన శ్రావణ పౌర్ణమి మొదలుకొని మీనరాశి వారి ఈ వీడియోని మాత్రం మిస్ కాకుండా చూడండి. ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. ఆగస్టు 9వ తేదీ ఎంతో శక్తివంతమైన శ్రావణ పౌర్ణమి. ఈ మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది 12వ రాశి. పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరభద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి అని, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితంలో వీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు చూస్తారు. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈశ్వర సందర్శనం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. లక్ష్మీ కటాక్షం అనుకూలంగా ఉంటుంది. మీరు ఎంత కష్టపడితే అంత ఆర్థిక లాభాలు అనేవి ఉంటాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో శ్రద్ధ పెంచాలి. ఒత్తిడికి గురి కాకుండా శాంతంగా పనిచేయాలి. మేలు జరుగుతుంది. వివాదాలకు దూరంగా ఉంటూ కుటుంబ సభ్యుల సలహాలు తీసుకుంటే మీకు అంతా మేలే జరుగుతుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదవడం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ మీనరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితమే మీకు దక్కుతుంది. మీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారు. ఆగస్టు నెల ఈ మీనరాశి వారికి ఒక అద్భుతమైన సమయంగా కూడా మనం చెప్పవచ్చండి. ఈ మీనరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం కీలకమైనటువంటి మిశ్రమ ఫలితాలను ఇచ్చే నెలగా ఉంటుంది. జన్మశని ప్రభావం వలన మానసిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు మరియు పనులలో ఆలస్యం కూడా ఉంటాయి. అయినప్పటికీ రాజ్యాధిపతి గురుడు 4వ ఇంట్లో, ధనాధిపతి కుజుడు 7వ ఇంట్లో బలంగా ఉండడం, మీకు గొప్ప రక్షణ. ముఖ్యంగా ఆగస్టు 17 తర్వాత ఏర్పడే హర్షయోగం మీకు చాలా అనూహ్యమైన విజయాలను అందిస్తుంది. వృత్తిపరంగా ఈ నెల మొదటి భాగం జన్మశని ప్రభావంతో నిరాశగా ఉంటుంది. కష్టానికి గుర్తింపు అయితే లభించదు. కానీ ఆగస్టు 17 తర్వాత ఆరవ అధిపతి సూర్యుడు ఆరవ ఇంట్లోకి బలపడడంతో హర్షయోగం అనే విపరీత రాజయోగం మీకు ఏర్పడుతుంది. దీని కారణంగా వృత్తిలో శత్రువులపైన పోటీలో అద్భుతమైన విజయం సాధిస్తారు. మీ శ్రమకు గుర్తింపు లభించి మంచి హోదాలో మార్పు లేదా ప్రమోషన్ కూడా సూచింపబడుతోంది. ఆర్థిక పరంగా ఈ పరిస్థితి మిశ్రమంగా ఉంటుంది. జన్మశని మరియు 12వ ఇంట్లో రాహువు కారణంగా ఖర్చులు అనేవి అధికంగా ఉండవచ్చు. అయితే ధన భాగ్యాధిపతి కుజుడు ఏడవ ఇంట్లో ఉండడం వలన ఆదాయానికి లోటు అయితే ఉండదు. వ్యాపార భాగస్వామ్యాల లేదా జీవిత భాగస్వామి ద్వారా కూడా ధనలాభం ఉంటుంది. ఈ నెల మూడవ వారం నుండి కూడా సూర్యుడి బలం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడి పాత అప్పులు కూడా తీరుస్తారు. కుటుంబ జీవితానికి ఇది చాలా మంచి సమయంగా చెప్పాలి. రాశి అధిపతి గురుడు నాలుగవ ఇంట్లో సుఖస్థానంలో ఉండడం చేత గృహంలో ప్రశాంతత, సంతోషము ఉంటాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఐదవ ఇంట్లో శుభగ్రహాల సంచారం కారణంగా పిల్లల ద్వారా శుభవార్తలు వింటారు. సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నవారికి ఇది చాలా చక్కటి అనుకూలమైన సమయం కూడా. ఈ రాశి వారికి ఆరోగ్యం పైన శ్రద్ధ పెడితే మేలు. జన్మశని కారణంగా నీరసం, మానసిక ఆందోళన కూడా ఉంటాయి. అయినప్పటికీ రాశి అధిపతి గురుడు బలంగా ఉండడం, ఆరవ ఇంట్లో కేతువు సూర్యుడు ఉండడం వల్ల పాత రోగాల నుండి కూడా కోలుకుంటారు. మీరు అనారోగ్యాల నుండి త్వరగా బయటపడతారండి. అయితే జన్మశని కారణంగా ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం అనేది తగదు. వ్యాపారస్తులకు ఈ నెల మొదటి భాగంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. కానీ మూడో వారం నుండి మంచి అభివృద్ధి చూస్తారు. రాబడి కూడా అప్పటి నుండే పెరుగుతుంది. ధనాధిపతి కుజుడు ఏడవ ఇంట్లో భాగస్వామ్య స్థానంలో ఉండడం చేత భాగస్వామ్యులతో ఆర్థిక పరిస్థితుల్లో పారదర్శకంగా ఉండడం చాలా ముఖ్యం. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయము. ఆరవ ఇంట్లో కేతువు సూర్యుడు ఉండడం చేత పోటీ పరీక్షల్లో అద్భుతమైన విజయం సాధిస్తారు. మీ ఏకాగ్రత మరియు పట్టుదల కూడా పెరుగుతాయి. కష్టపడి చదివితే ఆశించిన ఫలితాలు అనేవి మించి విజయం సాధిస్తారు. ఈ సమయంలో ఈ మీనరాశి జీవితంలో కలగబోయే మార్పుల గురించి అయితే మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో వీరు చాలా అణకువగానే ఉంటారు. వీరు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము కూడా చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము ఉండదండి. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడుతూ ఉంటారు. కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రము తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము.
మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పవచ్చు. వారి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని మీరు ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. తమ భార్య, పిల్లలు అంటే కూడా వీరు చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావము వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరికి వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటారు. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ మీనరాశి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మీనరాశి వారికి అధిపతి గురువు కావున వీరు కనకపుష్య రాగాన్ని ధరించాలి. కనకపుష్య రాగాన్ని బంగారంలో చూపుడు వెలుగు ధరించాలి. ఉత్తరభద్ర నక్షత్రానికి అధిపతి శని కావున నీలం ధరిస్తే మేలు. ధరించే ముందు మీ జాతకాన్ని ఒక జ్యోతిష్యుడికి చూపించుకొని ఆయన సలహా మేరకు ధరిస్తే మేలు జరుగుతుంది. ఈ రత్నాన్ని వెండిలో మధ్య వెలుగు ధరించాలి. రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు కావున జాతి పచ్చ ధరిస్తే చాలా మంచిది. జాతి పచ్చను బంగారంలో చిటికెన వెలుగు ధరించాలి. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. అలాగే రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన వీరు శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.